ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఆంధ్రప్రదేశ్ సర్కార్ గుడ్ న్యూస్ని అయితే అందించింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలను ఈ నెలలోనే, అనగా మే నెలలోనే రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను విడుదల చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అనగా ఏ రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి, ఏ రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్స్కి పడవు, అదేవిధంగా అర్హతలేంటి, ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, లాస్ట్ డేట్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి వీడియో. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్లో వీడియోస్ రూపంలో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లాస్ట్ వీడియోస్లో చాలామంది రైతులకైతే నేను చెప్పడం జరిగింది. నా సబ్స్క్రైబర్స్ అయితే ఆల్రెడీ వీడియోని అయితే చూసుంటారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు అనేది ఆల్రెడీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కావలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పట్టాదారు పాస్ పుస్తకం కంపల్సరిగా ఉండాలి, వన్ బి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది దగ్గరలో ఉండాలి. మొబైల్ నెంబర్ ఓటీపీ ద్వారా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకైతే చాలా చక్కగా లైవ్లో నేనైతే మీకు వీడియో చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనకొచ్చి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లాస్ట్ టైం నేనైతే మీకు వీడియో ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరిగింది. అలా చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకున్న ప్రతి రైతుకు ఈ నెల అనగా మే నెలలోని వారి యొక్క రైతుల యొక్క అకౌంట్స్కి ఇరవై వేల రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క రైతుకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటా. లాస్ట్ టైం నేనైతే వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా చేయడం జరిగింది. వీడియో క్లిప్ను కూడా మీకైతే చూపించడం జరిగింది. మన సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సార్స్ అనేది ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది ఆల్రెడీ చేయడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకున్న ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది వారి యొక్క అకౌంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా డబ్బులు అనేది జమ అవుతాయి. కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది అయ్యిందో లేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉన్న ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవ్వడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు ఒకసారి ఈ వీడియోలో మనమైతే చూద్దాం. సొంత పొలం పట్టా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు. అదేవిధంగా కౌలు భూమి ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది అకౌంట్స్కి వేయడం జరుగుతుంది. సున్నా పాయింట్ ఐదు ఎకరం కంటే ఎక్కువ భూమి ఉన్నవారికి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు. అదేవిధంగా రైతు భరోసా కార్డుదారులకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు. ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ మంత్లోనే మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ఈ విధంగా మీరు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. కంపల్సరిగా వీడియో అనేది ప్రతి రైతుకు అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చక్కటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఆంధ్రప్రదేశ్ సర్కార్ గుడ్ న్యూస్ని అయితే అందించింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలను ఈ నెలలోనే అనగా మే నెలలోనే రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను విడుదల చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనగా ఏ రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి, ఏ రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్స్కి పడవు, అదేవిధంగా అర్హతలేంటి, ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, లాస్ట్ డేట్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి వీడియో. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్లో వీడియోస్ రూపంలో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి.
నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లాస్ట్ వీడియోస్లో చాలామంది రైతులకైతే నేను చెప్పడం జరిగింది. నా సబ్స్క్రైబర్స్ అయితే ఆల్రెడీ వీడియోని అయితే చూసుంటారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు అనేది ఆల్రెడీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కావలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పట్టాదారు పాస్ పుస్తకం కంపల్సరీగా ఉండాలి, వన్ బి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది దగ్గరలో ఉండాలి. మొబైల్ నెంబర్ ఓటీపీ ద్వారా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకైతే చాలా చక్కగా లైవ్లో నేనైతే మీకు వీడియో చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనకొచ్చి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లాస్ట్ టైం నేనైతే మీకు వీడియో ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరిగింది. అలా చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకున్న ప్రతి రైతుకు ఈ నెల అనగా మే నెలలోని వారి యొక్క రైతుల యొక్క అకౌంట్స్కి ఇరవై వేల రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క రైతుకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటా. లాస్ట్ టైం నేనైతే వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా చేయడం జరిగింది. వీడియో క్లిప్ను కూడా మీకైతే చూపించడం జరిగింది. మన సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సార్స్ అనేది ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది ఆల్రెడీ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకున్న ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది వారి యొక్క అకౌంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా డబ్బులు అనేది జమ అవుతాయి. కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది అయ్యిందో లేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉన్న ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవ్వడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు ఒకసారి ఈ వీడియోలో మనమైతే చూద్దాం. సొంత పొలం పట్టా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు. అదేవిధంగా కౌలు భూమి ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది అకౌంట్స్కి వేయడం జరుగుతుంది. సున్నా పాయింట్ ఐదు ఎకరం కంటే ఎక్కువ భూమి ఉన్నవారికి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు.
అదేవిధంగా రైతు భరోసా కార్డుదారులకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు. ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ మంత్లోనే మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ఈ విధంగా మీరు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. కంపల్సరిగా వీడియో అనేది ప్రతి రైతుకు అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చక్కటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది.